ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో ఏర్పేడులో ఇసుక మాఫియా వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు ధర్నా చేస్తూ న్యాయంగా చట్టపరిధిలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తున్న వారిపై లారీ దూసుకొచ్చిన సంఘటనలో పదిహేను పైగా నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రమాదం వెనక ఇప్పుడు దాని మీద సీనియర్ ఐఏఎస్ అధికారితో విచారణ జరిపిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ సందర్భంగా ఇందులో ఎంత పెద్దవాళ్ళన్నా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించారు. ఇదంతా విన్న రాష్ట్రంలో ఎక్కడ ఏమి సమస్య ఉన్నా, ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా నేను ఉన్నానంటూ అండగా ఉండే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పేడు పర్యటన ఖరారు జరిగాక వచ్చిన ప్రకటన ఇదే. ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా నేను ఉన్నానంటూ అండగా ఉండే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పేడు పర్యటన ఖరారు జరిగాక వచ్చిన ప్రకటన అనే జరిగిమెరిగిన సత్యం. రాష్ట్రంలో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఇసుక మాఫియా వల్ల అక్కడి ప్రజానీకం పడుతున్న ఇబ్బందులు పాటల గురించి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా సమస్యను తీవ్రం చేయడంలో స్థానిక తహసీల్దారు మొదలుకొని పోలీసు ఉన్నతాధికారుల వరకు అందరి పాత్ర ఉంది. ఇది ఇప్పటికీ కూడా అందరికీ తెలిసిన నగ్నమెరిగిన సత్యం. పైగా ఏర్పేడు చేరేలోపు రెండు చెక్ పోస్టులు దాటి వచ్చిన లారీల్లో అసలు హెవీ మోటార్ వెహికల్స్ లైసెన్స్ ఉన్న డ్రైవరు లేడు అనే సంగతి ఎవరు పట్టించుకోవడం లేదు అంటే నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. అయితే దాదాపు పదిహేను మంది చనిపోవడానికి మరో కారణం డ్రైవర్ అతిగా మద్యం సేవించడం అనేది విచారణలో బయటపడింది. ఎంతసేపు చెక్ పోస్టుల వద్ద లైసెన్స్ ఉందా లేదా, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అనే దాని మీద తప్ప వాహనాన్ని నడుపుతున్న వ్యక్తి మద్యం సేవించాడా లేదా అనే తతంగం కూడా ఉంటే కొంతలో కొంత నియంత్రణ సాధ్యమయ్యేది. సరే, ఇదంతా ఎవరి వల్ల జరిగిందనేది బయటపడ్డాక వాళ్ళు టీడీపీ సభ్యులే కావడంతో సస్పెండ్ చేయక తప్పలేదు. సోషల్ మీడియాలో కామెంట్స్ గురించి ఓ చిన్న వ్యక్తిని లక్షలు ఖర్చు పెట్టి మరీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిన మన వ్యవస్థ ఎంత పెద్ద నేరాలకు పాల్పడిన వాళ్ళను ఇంతదాకా పట్టించుకోలేకపోవడం అంతేరం వాళ్ళకే తెలియాలంటూ వైసీపీ నేత jagan వాపోయాడు.